Hi everyone, welcome to my channel. ఈరోజు సాటర్డే. నేను మా అన్న కలిసి ఆంధ్ర అయోధ్య వెళ్తున్నాం. ఆంధ్ర అయోధ్య అంటే ఏం లేదండి, మా కడప జిల్లాలో ఉండే ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయం వెళ్తున్నాం. మా ఇంటి దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్ లోపే వచ్చేస్తుంది గుడి. ఇదంతా కూడా ఒంటిమిట్ట బస్ స్టాండు. ఈ రూట్ వచ్చేసి మనకు చెన్నై వెళ్ళే రూటు హైవే. కనపడేదేనండి గుడి, ఒంటిమిట్ట గుడి. ఇక్కడ పల్లెలకు వెళ్ళే ఆటోలన్నీ ఇక్కడే నిలబడతాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఇటు సైడ్ కూడా దర్శనానికి వెళ్ళొచ్చు. మేమైతే ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్తున్నాం, మీకు అందరికీ చూపించినట్టు ఉంటుందని. ఇదంతా పార్క్ అండి. చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి. మేమైతే చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిన గుడేనండి ఇది. మేము చిన్నగా ఉన్నప్పుడు ముందు పక్క గుడికి ముందు పక్కనే కళ్యాణం చేస్తూ ఉండేవారు. ఇక్కడ కూర్చొని చూసేవారం కళ్యాణం. ఇప్పుడైతే తిరుపతి దేవస్థానంలోకి చేరిన తర్వాత వేరే చోట కళ్యాణ మండపం పెద్దగా కట్టించారు, అక్కడ చేస్తున్నారు. ఈ గుడి గురించి పెద్దగా వివరాలు తెలియకపోయినా ఏదో చూపిద్దామని తీసానండి. ఎవరు కట్టారు, ఎప్పుడు కట్టారు అని తెలిసి తెలియక చెప్పడం కన్నా గుడి చూపించినట్టు ఉంటుందని వీడియో తీశాను. గుడి చాలా పెద్దగా ఉంటుందండి. ముందుగా మనకు గజస్తంభం కనపడుతుంది. అప్పట్లోనే గుడి బాగా పెద్దగా విశాలంగా కట్టారండి. ఇక్కడ తిరునాళ్ళ జరిగేటప్పుడు డెకరేషన్తో నిండిపోయి ఉంటుందండి గుడి మొత్తం. చాలా బాగా డెకరేషన్ చేస్తారు. ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయండి ఇక్కడ. మూడు వైపులు దారి ఉంటుంది గుడికి. లోపలికి దర్శనానికి వెళ్ళే రూట్ అదేనండి. ఇటు సైడ్ దర్శనానికి వెళ్ళి అటు సైడ్ వచ్చేసి మనం మళ్ళీ బయటికి రావచ్చు. ఈ రూట్ ముందు చూపించాను కదండి, ఆ రూట్ అది. అది మొత్తం పార్క్ అండి, చాలా బాగుంటుంది.
ఒక రౌండ్ అలా వేసామండి, మీకు అంతా చూపిద్దామని. ఆ రోజు జనం తక్కువే ఉన్నారండి, ఎక్కువ ఏం లేరు. ఇక్కడ కనిపిస్తున్న ద్వారం ఉత్తర ద్వారం. ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే ఓపెన్ చేస్తారు ఈ సైడ్ దర్శనానికి వెళ్ళడానికి. ఇక్కడ గబ్బిలాలు ఉన్నాయి. ఏమైనా అప్పట్లో ఇలాంటి మిషన్ లేకుండా ఇంత చక్కగా కట్టారంటే చాలా గ్రేట్ కదండి. ఈ గుడిని ఏకశిలా నగరం అంటారు. ఒకే శిల మీద రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి ఉన్నారు కాబట్టి ఏకశిలా నగరం అని కూడా అంటారు. ఇక్కడ శిలా శాసనాలు ఉన్నాయండి. లోపల ఈ విధంగా ఉంటుందండి. లోపల చాలా చల్లగా ఉంటుందండి. ఎంత ఎండల కాలమైనా కానివ్వండి, వేడి అనేది ఉండదు. ఎదురుగా శ్రీ రామలింగేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. మనకు దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పుడు టెంకాయ అయితే ఎక్కడా కొట్టనివ్వరండి లోపల. ఇక్కడ మాత్రమే నాగదేవతల దగ్గర మాత్రం కొట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడ చాలామంది ఫొటోస్ దిగుతున్నారండి. మేము కూడా అలా ఫొటోస్ దిగాం, వ్యూ బాగుందని చెప్పి. ఇదేనండి శ్రీ భక్త సంజీవరామస్వామి ఆలయం.
మనకు పైనుంచి చూస్తే స్వామివారి పాదాల దగ్గర ఆంజనేయ స్వామి ఉన్నట్టు కనపడుతుందండి. మేము ఒక 5 ప్రదక్షిణాలు చేసామండి. మేము వెళ్ళేలోపు పూజారి తలుపు వేసేసాడు. లోపల విగ్రహం ఈ విధంగా ఉంటుందండి స్వామివారిది. ఈ షటర్ లోపల అయితే రథం అనేది ఉంటుందండి. కళ్యాణం జరిగిన మరుసటి రోజు మనకు తేరు తిరుగుతుంది కదా, ఆ రథం అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందండి. ఇక్కడ కూడా పెడతారు భోజనం. భోజనం కోసం మనం ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మేము కోనేరు దగ్గరికి వెళ్తున్నాము. మొత్తం ఇది పార్కేనండి. కోనేరు కూడా చాలా పెద్దగా ఉంటుందండి. కానీ వాటర్ లేవు ఇక్కడ. వాటర్ తీసేశారు మొత్తం. క్రికెట్ ఆడుకుంటున్నారు పిల్లలు. చాలా పెద్దగా ఉందండి. మేమైతే పార్కుకు బయలుదేరాం. ఈ ప్లేస్ చాలా బాగుందండి. చాలా చల్లగా ఉంది. వాకింగ్ చేసుకునేదానికి, జాగింగ్ చేసుకునేదానికి చుట్టుపక్కల వాళ్ళకి చాలా బాగుంటుంది. మొత్తం చెట్లేనండి. ఎవరో వాకింగ్ వెళ్తున్నారు అక్కడ. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా అండి. ఉత్సవాలప్పుడు వెహికల్స్ పెట్టుకునేదానికి. ఇది యాత్రికులు వేచి ఉండే ప్లేస్ అండి. ఇది మెయిన్ రోడ్ అండి, రాజంపేటకు వెళ్ళే రోడ్డు. పూల చెట్లు భలే ఉన్నాయండి. రకరకాల పూల మొక్కలు అయితే ఉన్నాయండి ఇక్కడ.
అన్ని రకాల ఫ్లవర్స్ మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చాలామంది చేసుకున్నారు కూడా ఇక్కడ. ఈ లోపల నామం గుర్తుతో చెట్లు ఉన్నాయండి, నామం షేప్లో. లోపలికి వెళ్ళే అవకాశం లేదు, లాకేశారు. బయట నుంచే తీశాను. చాలా బాగుందండి ప్లేస్ ఇక్కడ. మేమైతే రిటర్న్ బయలుదేరామండి ఇంటికి. ఇక్కడేనండి కళ్యాణం జరిగేది. ఈ ప్లేస్ గురించి నెక్స్ట్ పెడతానండి. Thank you so much అండి వాచింగ్ this video.